దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనము మూడవ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు ముందుగా పోవు పోవుచు మెట్టుగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడునైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కోరెషును పిలిచి తనకు వాగ్దానం చేస్తున్నాడు. మరి నిన్ను కూడా చీకటిలో నుండి, పాపముల నుండి, సాతాను బంధకం నుంచి పిలిచి విడిపించి ఆయన రక్తం ద్వారా నిన్ను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీతిమంతుడుగా నీతిమంతురాలుగా చేసిన దేవుడు నీతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, మొట్టమొదటిది మనం నేర్చుకుందాం. నీకు ముందుగా పోవచ్చు అంటున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా ముందుగా నడిచే దేవుడు. ఇశ్రాయేలు సైన్యముకు ముందు నడిచిన మహాదేవుడు నీకు కూడా, నీ కుటుంబానికి, నీకును నీ బిడ్డలకు, నీ సంఘానికి దేవుడు ముందుగా నడిచే దేవుడు. మొదటిది. రెండోది, మెట్టుగానున్న స్థలములను సరాలము చేస్తానన్నాడు. మెట్టుగా ఉన్నాయి స్థలాలు ఏం చేస్తున్నాడు? సరాలముగా చేస్తానని వాగ్దానం చేశాడు. రెండోది. మూడోది ఏమంటారంటే, ఇత్తడి తలుపులను పగలగొట్టేదన్ను. అంటే కొన్నిసార్లు దుష్టుడు నిన్ను భయంకరమైన శ్రమల్లో, భయంకరమైన కష్టాల్లో, వ్యాధుల్లో, పేదరికంలో ఉంచవచ్చు. ఈ ఇత్తడి తలుపులో ఎక్కడ కూడా పగులు చూడండి, అవి చాలా గట్టిగా ఉంటాయి, అది అగ్ని కూడా కరగదు. కానీ దేవుడు ముందుగా పోయి ఏమంటున్నాడు అంటే మెట్టిగా చేస్తానంటున్నాడు. రెండవది పగలగొడతా అంటున్నాడు. ఎందుకంటే ఆయనకు సమస్తము సాధ్యము కాబట్టి. మూడోది, ఇనుప గడియలను విరగగొట్టేదను. చూసారు, విరిచేస్తాడట. అంటే పగలగొట్టే దేవుడు, విరిచి విరగగొట్టే దేవుడు నీ ముందు నడుస్తున్నాడు. మరి ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావు? ఆయన వైపు ఎందుకు చూడకూడదు? ఈ వాగ్దానం ఎత్తిపట్టి ఎందుకు ప్రార్థన చేయకూడదు? అప్పుడు నీ శ్రమలు, నీ బాధలు, కష్టాలు ఎక్కడికి వస్తాయంటే నీ పాదాల కిందకి వస్తాయి. దేవుడు కోరేషుతోనే మాట్లాడుతున్నాడు కాదు, ఈనాడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవే సమస్యలు ఉన్నావో నాకు తెలీదు, నీకు తెలుసు, దేవునికి తెలుసు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయమని సేవకుడిగా నేను కోరుతున్నాను. నాలుగోది చెప్తున్నాడు చూడండి, నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు. పేరు పెట్టి పిలిచాడు. పిలిచి ఏమంటంటే నేనే యెహోవా నువ్వు తెలుసుకోవాలి, నీవు తెలుసుకోవాలి. ఇందాక నువ్వు ఎక్కడున్నావో, ఏం చేశావో, ఎవరిని ఆరాధించావో తెలియదు, కానీ నన్ను తెలుసుకో. నేను ఎవ నేను ఏం చేయగలను, ఎలాంటి దేవుడునో నన్ను తెలుసుకో. ఎందుకంటే నీకు ముందుగా నేను వెళ్తున్నాను, మెట్టుగా ఉన్నాయి సరళం చేస్తున్నాను, ఇత్తడి తలుపులను ఏం చేస్తున్నాను, పగలగొడుతున్నాను, ఇనుప గడియలు విరగొడుతున్నాను. కొన్నిసార్లు గడి గడిలాగా రావచ్చు సాతాను, దాన్ని విరగొడతాడు. మరి యెరికో గోడలు చూడు, వచ్చినప్పుడు దేవుడు స్తుతించినప్పుడు గోడలు కూల్చిన మహాదేవుడు ఈనాడు కూడా ఉన్నాడు, గుర్తుంచుకోండి. నీవు తెలుసుకోవాలి మన దేవుని గొప్పతనం ఏంటి, ఆయన శక్తి ఏంటి, ఆయన ఏం చేయగలడు. నీవు తెలుసుకుంటే ఎంత అద్భుతం ఉంటుందో చూడండి. ఇప్పుడు మా చెప్తున్నాడు, మనం చూస్తూ ఉంటే ఎన్నోదంటే నాలుగోది అయిపోయింది. మొదటిది ముందుగా పోతన్నాడు, రెండో సరళం అన్నాడు, మూడో ఇత్తడి తలుపులు అన్నాడు, నాలుగోది ఇనుపగడలు అన్నాడు, ఐదోది నన్ను తెలుసుకో అన్నాడు. ఇప్పుడు ఆరోది చాలా ప్రాముఖ్యమైనది, మనం నేర్చుకుందాం. ఏమంటున్నాడంటే అంధకార స్థలములలో ఉంచబడిన నిధులు ఎక్కడున్నాయి? అంధకారంలో ఉన్నాయట. ఏమున్నాయి? నిధులు ఉన్నాయి. తర్వాత ఏడోది, రహస్య స్థలములలోని మరుగైన ధనము నీకు ఇచ్చేదను. ఇక్కడ చూడండి, అంధకారంలో నిధులు ఉన్నాయ్యా, ఆ నిధులు నీకే ఇస్తాను, నేను వాటిని సృజించాను. నువ్వు ఒక నిధిగా ఉంటావు, నీ ఇల్లు ఒక నిధి, నీ ఒక నిధిగా ఉంటావు, నేను నీకు ఇచ్చేదను అని మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత గొప్ప దేవుడో మనం చూస్తే అర్థమవుతా ఉంది. ఏడవది మాట్లాడుతున్నాడు, రహస్య స్థలములోని మరుగైన ధనము రహస్యములో ఉంది, అది మరుగైన ధనము దేవుడు చెప్తున్నాడు నీకు ఇచ్చేదనని వాగ్దానం చేస్తున్నాడు. ఇన్ని వాగ్దానాలు చేస్తున్న దేవుడు, ఇంత క్లారిటీగా నీతో నాతో మాట్లాడుతున్న దేవుడు ఇంకెందుకు భయపడతావు, ఎందుకు కృంగిపోతావు? ఈ వాగ్దానం ఎత్తిపట్టి ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఎందుకు నిరుత్సాహపడతావు? మనుషుల వైపు ఎందుకు చూస్తావు? ఆయన వైపు చూడకూడదు.
నీ జీవితాన్ని మార్చుకొనకూడదు, నీ ఆలోచన మార్చుకొనకూడదు, ఆయన మీద ఆధారపడి గట్టిగా ప్రార్థన చేయకూడదు. చేస్తే ఏడు విషయాలు నీ జీవితంలో ఆయన మేలు చేయగలడు, గుర్తుంచుకోండి. ఆయన నిన్ను అన్ని రకాలుగా ఉంచగలడు, ఉన్నతమైన స్థితిలో ఆయన ఇవ్వగలడు. ఆయనకు సమస్తము సాధ్యము. అందుకే ఆయన పేరు సైన్యములకు అధిపతైన దేవుడు, గుర్తుంచుకోండి. అంత గొప్ప దేవుని కలిగిన మనం, నువ్వు ఎక్కడ కూడా భయపడద్దు. నాతో కలిసి ప్రార్థన చేయమని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. ముందుగా వెళ్తానని వాగ్దానం చేశావు, మెట్టుగానున్న సరళం చేస్తాను తండ్రి, మీకు వందనాలు. అయా, విన్నవారి జీవితంలో మా జీవితంలో నెరవేర్చండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా నెరవేర్చమని అడుగుతున్నాం తండ్రి. ఎవరైతే భయపడుతున్నారో వారు వారి భయాన్ని తొలగించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను వెర్రుగా కొట్టేదనన్నావు తండ్రి, నీకు వందనాలు. అయా, అంధకార స్థలములో ఉంచబడిన నిధులను రహస్య స్థలములో మరుగైన ధనము నీకిచ్చేదనని వాగ్దానం చేశావు. అందును బట్టి మీ కృతజ్ఞతలు. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా దేశంలో గొప్ప ఉజ్జీవము రగులునుగాక అని అడుగుచున్నాం. సంఘాల్లో రగులునుగాక యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక.